Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది kosgi cattle market. ఇక్కడ మంచి సైజులో ఉన్న రెండు తూర్పు కోడలు ఉన్నాయి. రేట్ ఎంతో తెలుసుకుందాం. ఏం రేట్ చెప్పినావు అన్న?
96.
96,000. ఏ ఊరు మనది?
గొండ్యాల.
దున్యాల. మీ పేరు?
గొండ్యాల, గొండ్యాల.
మీ పేరు? మీ పేరు? అబీబ్. ఫోన్ నంబర్ చెప్పండి.
63 02 17
63 02 17 81 98. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? అన్న, ఏం రేట్ చెప్పినావు?
80,000 చెప్పిన.
80,000. ఎవరు మనది?
ఇప్పపల్లి. ఇప్పపల్లి.
ఇప్పపల్లి. మండలేదన్న?
కులక్షర్ల.
కులక్చర్ల మండల్. మీ పేరు?
చెన్నయ్య.
చెన్నయ్య. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి.
970 40
970 40 92 94 515.
నేను పని
అన్న, ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు?
వీడిగా ఒకటి చెప్పిన.
1 లక్ష. ఏ ఊరు మనది?
బొలోన్పల్లి. బొలోన్పల్లి.
బొలోన్పల్లి. మండల్?
రోజుకి.
కోస్గి మండల్. మీ పేరు?
వెంకటయ్య.
వెంకటయ్య. ఫోన్ నెంబర్ చెప్పండి.
95 15 99 74 13.
95 15 99 74 13. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి?
రెండు వందలు ఉన్నది పాలవన్లలో.
ఇది రెండు పళ్ళతోటి, అది పాల పళ్ళతో ఉందా? అన్న, ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు? 85,000. ఏ ఊరు మనది?
నందిపాడు. నందిపాడు.
నందిపాడు. మీ పేరు? రాములు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9963999327. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? ఇది పళ్ళు వేసలేదు, ఇంకా నాలుగు వాళ్ళు ఇది. ఏం రేట్ చెప్పినావు? ఎవరి పెద్ద ఆయనవి? ఏం రేట్ చెప్పినావు? 1,40,000. ఏ ఊరు మనది? అస్తిపురం. మండలేది? మీ పేరు? నరసింహులు. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ ఏం లేదు.
ఎట్లెవరు అనా? ఎట్లెవరు అనా?
ఏం రేట్ చెప్పినావు? 85,000. ఎవరు మనది? సూరాయపల్లి. మీ పేరు? బుగ్గప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
733.
733.
088.
088.
2775.
2775. ఎన్నెన్ని వాళ్ళు ఉన్నాయి? అవతలది రెండు పళ్ళు వేసింది, ఇదేలే ఇంకా.